Telangana M R P S founder president, media electronic print media మిత్రులకి సామాజిక ఉద్యమ నమస్కారం తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు మీడియా ద్వారా వరంగల్ జిల్లాలో మీడియా అత్యవసర మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణం, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారు మాదిగల సీట్లపై మూడు పార్లమెంట్ సీట్లుంటే రెండు మాలలకు ఇచ్చి ఒకటి ఉపకులానికి ఇస్తే కొంతమంది మాదిగ సంఘాల నాయకులు, ప్యాకేజీ నాయకులు విపరీతంగా దుమ్మెత్తిపోస్తూ ఉండ్రు. ఎస్సీ వర్గీకరణ ఏబిసిడి అనేదే ఉపకులాలకు అన్యాయం జరిగిందని, మాల మాదిగలకు కొంత ఎంతో కొంత కేంద్ర మంత్రులయ్యారు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, డాక్టర్లు, ఇంజనీర్లు అనేక రకాలుగా బాగుపడ్డారు కాబట్టి మా ఉపకులాలు బాగుపడలే కాబట్టి ఉపకులాలు బాగుపడాలనే వాళ్ళ కోసమనే ఏబిసిడి అని చెప్పి మొదలుపెట్టిన ఉద్యమకారులే ప్యాకేజీలు మాట్లాడుకొని ఉపకులాలకు ఇవ్వడంలో మండిపడడం చాలా దుర్మార్గమని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
హలో
మరి అదేవిధంగా Congress party secular party, Congress party మాదిగలకు సరైన న్యాయం చేస్తానని చెప్పి రేవంత్ రెడ్డి గారు కూడా మాకు హామీ ఇచ్చారు.
hello hello office office meeting ఉంది, మళ్ళీ చేస్తా.
మొన్న ఎమ్మెల్సీ కానీ, రాజ్యసభ కానీ, చైర్మన్లు కానీ, క్యాబినెట్ ర్యాంక్ హోదాలు కల్పిస్తానని చెప్పి మాకు మాట ఇచ్చింది. కాబట్టి మేము కాంగ్రెస్ పార్టీకి ఈ పది పదిహేడు పార్లమెంట్ స్థానాల్లో సంపూర్ణ మద్దతు తెలుపుతూ కడియం కావ్య గారిని గెలిపేయడానికే ఇక్కడ రావడం జరిగింది. మరి ఏ నాయకుడైతే వర్గీకరణ ఉద్యమాన్ని మొదలుపెట్టినామని చెప్పి మాట్లాడుతున్న నాయకుడు ఉన్నాడో ఆ నాయకుడు ప్యాకేజ్ ఉద్యమాలు చేస్తూ ఈరోజు ఏ పార్టీలో ఉన్న మాదిగలైనా బీజేపీ కోటేయండి అని చెప్పడం చాలా దుర్మార్గం. బీజేపీ పార్టీ అనేది దళితుల వ్యతిరేక పార్టీ, క్రిస్టియన్ల వ్యతిరేక పార్టీ, ముస్లింల వ్యతిరేక పార్టీ, దేశంలో అణగారిన కులాలకు వ్యతిరేకం పార్టీ ఏదైతే ఉందో ఆ పార్టీకి ఓట్లు వేయడం అనేది చాలా దుర్మార్గమని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మరి అదేవిధంగా మాకు నాలుగు వందల సీట్లు వస్తే రాజ్యాంగాన్నే మార్చేస్తాం, ఎస్సీ రిజర్వేషన్లనే ఎత్తేస్తామనే ఓపెన్గా బహిరంగంగా చెప్తా ఉన్నారు. మరి అటువంటి పార్టీకి ఏ రకంగా దళితులు కానీ పీడిత వర్గాలు ఏ రకంగా ఓట్లు వేస్తారో అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. మరి ఎస్సీ వర్గీకరణ అడ్డం పెట్టి మొన్న పెరేడ్ గ్రౌండ్లో ఎలక్షన్కి ముందు జరిగినటువంటి భారీ బహిరంగ సభలో ఒక కమిటీ వేస్తున్నామని చెప్పి అక్కడ ఒక నాటకం జరిగింది. మరి కమిటీకి పార్లమెంట్ అంటే కమిటీకి సుప్రీంకోర్టుకు సంబంధమే లేదు. కమిటీ వేస్తే కమిటీ విధి విధానాలు లేవు, కమిటీలో ఎవరు సభ్యులుగా ఉన్నారో తెలియదు. మరి సుప్రీంకోర్టులో రెండు వేల ఇరవైలో అనిల్ మిశ్రా బెంచ్ ఏదైతే ఒక సూచన సలహా చేసింది, ఎస్సీ రిజర్వేషన్లు వర్గీకరణ చేసుకోవచ్చు, రాష్ట్రాలకు అధికారం ఉంది, దీన్ని కేంద్రం కూడా అడ్డుకోవద్దని చెప్తూ మరి రెండు వేల నాలుగులో ఈవి చిన్నయ్య పిటిషన్ ద్వారా కొట్టేసినటువంటి వర్గీకరణ దాని చట్టాన్ని దాన్ని కూడా పునఃపరిశీలన చేయమని చెప్పి హయ్యర్ బెంచ్కి పంపించింది. మొన్ననే హయ్యర్ బెంచ్లో ఏడు మందితో కూడినటువంటి అత్య అత్యవసరమైనటువంటి ధర్మస్థానం supreme court reserve for order చేసి పెట్టింది. మరి రాష్ట్రాలకు అధికారం ఇచ్చేటువంటి తీర్పు వస్తుందని చెప్పి మేము ఎదురు చూస్తూ ఉన్నాం. మరి మోడీకి సంబంధం లేదు, మరి ఇక్కడ బీజేపీ పార్టీకి సంబంధం లేదు. మరి బీజేపీ వర్గీకరణ అడ్డం పెట్టి ఓట్లు దండుకోవాలని చూస్తుంది. ప్యాకేజ్ ఉద్యమాలకు ప్యాకేజ్ ఉద్యమాలకు అలవాటు పడ్డటువంటి నాయకులు వాళ్ళ మోకాల కాడ దళిత జాతిని పెట్టొద్దని చెప్పి కూడా ఆ సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై మాదిగా.